పందా ద్వారా మాత్రమే సాయుధమైనటువంటి మార్గంలో కామ్రేడ్ గణేష్ అన్న పోరాటం అనేటువంటి దాన్ని కొనసాగిస్తున్నాడు. అట్లా పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి కామ్రేడ్ గణేష్ అన్నని మతోన్మాద బీజేపీ ప్రభుత్వం అత్యంత దారుణంగా పట్టుకొని హత్య చేయటం అనేటువంటిది జరిగింది. ఈ హత్యని తీవ్రంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఖండిస్తున్నాం. దోపిడీ రాపిడి లేనటువంటి ఒక సమాజం కోసం మనందరం ఈ సందర్భంగా పూనుకోవాలని, దానికోసం సిద్ధం కావాలనేటువంటి చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మతోన్మాద బీజేపీ ప్రభుత్వం హత్యలతోటి, దాడులతోటి, హింసతోటి ఈ రాజ్యాన్ని కొనసాగిద్దామని చెప్పి భావిస్తున్నది. అది సాధ్యం కాదు అనేటని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, పాలకుల్ని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దోపిడి రాపిడి లేనటువంటి ఒక రాజ్యం కోసం మనందరం కృషి చేయాలనేటువంటిది కోరుతూ, విప్లవోద్యమాన్ని అణిచివేయటం అనేటువంటిది నీ తరం కాదు, నీ అబ్బతరం కాదు. బీజేపీ కూడా ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ నేను ముగిస్తున్నాను.